హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు కార్తీక సోమవారం మొదటి వారం కదండి. సోమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం రండి. ఇది సోమేశ్వర స్వామి టెంపుల్. చూసారండి స్వామి టెంపుల్ ఎంతటి ప్రశాంతంగా ఎంతటి ఆహ్లాదకరంగా ఉందో. చక్కగా సోమేశ్వర స్వామి టెంపుల్ లోపలికి వెళ్తుంటే నందీశ్వరుడు, నందీశ్వరుని చక్కటి ఉసిరి చెట్టు, మారేడు దళాలు అన్నిటినీ దాటుకుంటూ శివయ్య దగ్గరికి వెళ్ళాం. శివయ్య దగ్గర తర్వాత ఈ బెంగళూరులో అన్ని గజస్తంభాలు సిమెంట్తో చేసినవి, నాలుగు వైపులు శివలింగం అలా ఉంటాయండి. నందీశ్వరుడు, శివలింగం అలా చూసుకుంటూ చూసారా చక్కగా నందిని దాటుకుంటూ ఆ గజస్తంభీశ్వరుని దాటుకుంటూ స్వామివారి దగ్గరికి వస్తున్నామండి. చక్కగా స్వామివారి దగ్గర నంది చెవిలో చెప్తున్నాం, స్వామి మేము శివయ్య దర్శనానికి వచ్చాము, నువ్వు శివయ్యకు చెప్పు తండ్రి అని నందీశ్వరుడి దగ్గర మనం పర్మిషన్ తీసుకుని చక్కగా గర్భగుడిలోకి వెళ్తున్నాం. సో ఇక్కడ పంతులు గారు గర్భగుడిలో మనం తీసుకున్న వీడియో ఎవ్వరు ఏమీ అనరండి. చక్కగా చూడండి, మీకు చక్కటి దర్శనం చేపిస్తున్నాను. అదిగోండి సోమేశ్వర స్వామి దివ్య మంగళ రూప దర్శనం అండి. స్వామివారు అలంకారంలో ఎంత అందంగా ఉన్నారో చూసారా. తలపాగా పెట్టుకుని కళ్ళుతో చక్కగా నందీశ్వరుడు, మళ్ళీ స్వామి ఎదురుగా చిన్న నందీశ్వరుడు, పంతులు గారు చక్కగా అర్చన చేస్తున్నారు నామగోత్రాలతో. చక్కగా ఇక్కడంతా విభూతితో అర్చన చేస్తారండి. స్వామివారిని అలంకరణ చేసి ఉంచిన తర్వాత ఎవరు వెళ్తే వారి పేరు మీద చక్కగా అర్చన చేసిన తర్వాత నేను మీకు నందీశ్వరుని చూపిస్తున్నాను. అలా నందీశ్వరుని కూడా చూసిన తర్వాత మరొక్కసారి శివయ్యని ఎంతటి అందంగా ఉన్నారో చూడండి. శివయ్య కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తే ఎంత చక్కగా ఉందో చూడండి. అలా చక్కగా స్వామివారు దివ్య మంగళ రూప దర్శనం కార్తీక మాసంలో చక్కగా మనం చేసుకుంటున్నామండి. అలా స్వామివారి చక్కగా దర్శనం చేసుకున్న తర్వాత ఎంతసేపు చూస్తున్నా అయ్యని తనివి తీరట్లేదు కదండి. చక్కటి శివయ్య ఎంత బాగా చేస్తున్నారో పంతులు గారు. అలానే మీకు చక్క గుడి గోపురం వైపు కూడా చూపిస్తున్నాను. అలా స్వామివారి అర్చన అయిన తర్వాత మరొకసారి నందీశ్వరుణ్ణి చూపించి ఇక్కడ శివయ్యకు చాలా బాగా చేస్తారండి. అందులో కార్తీక మాసం బాగా స్పెషల్, ప్రత్యేకించి చేస్తారు. అలా అయిన తర్వాత పూజ అనంతరం అయ్యవారికి చక్కగా కర్పూర నీరాజనం ఇస్తున్నారు. శివయ్య హారతి తీసుకోండి మీరు కూడా. చక్కగా తీసుకున్నాక శివయ్య పక్కన మన విఘ్నేశ్వరుడు అండి, గణనాథుడు శివయ్య ప్రథమ పుత్రుడు, ఆయన దర్శనం కూడా చేసేసుకున్నాము. ఇక్కడ అలంకరణలు చాలా అంటే చాలా బాగుంటాయండి. అలా విఘ్నేశ్వరుడు దర్శనం కూడా మనం చేసుకున్నాక చక్కగా స్వామివారి దగ్గర నుండి అయ్యవారి దర్శనం, కుమారుడు దర్శనం అయిన తర్వాత చక్కగా పక్కనే ఉన్న ఇక్కడ అన్ని చోట్ల చక్కగా నవగ్రహాలు ఉంటాయండి ప్రతి గుడిలో. ఎందుకంటే గుడిలోకి వెళ్ళి వచ్చిన వెంటనే పక్కనే నవగ్రహాలు ఉంటాయి. అలా నవగ్రహాలకు కూడా వీరు నిత్యం పూజిస్తూ ఉంటారు. రాహు, కేతు, చక్కగా బుధ, శుక్రు, శని, అన్ని నవగ్రహాల చుట్టూ వీరు ప్రదర్శనలు చేస్తారు. మీకు కూడా చక్కటి నవగ్రహాల దర్శనం చేస్తున్నాను చూడండి. సో ఇది ఇంతే కాదు, వీరందరినీ చూసి నేను కూడా నవగ్రహాలకి చక్కగా ప్రదర్శనలు చేశానండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి గుడిలో నవగ్రహాలు ఉంటాయండి, నిత్యం పూజిస్తారు. అయిపోయిన తర్వాత అమ్మవారినండి, ఇంకేముందండి, నేను పరమేశ్ పార్వతీదేవిని చూపిస్తున్నాను. తల్లి గౌరీ పరమేశ్వరి దేవత గౌరమ్మ అలంకరణ చూసారండి, ఎంత బాగున్నారో. అమ్మవారు ఎంత ద్వేదీపమానంగా వెలిగిపోతున్నారు. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కానీ అయ్యవారి పక్కనే ఉన్నారులేండి అమ్మవారి విగ్రహం. అప్పుడు చూపిస్తే మళ్ళీ అయ్యవారిని సరిగ్గా చూడలేమని. చూడండి, సగభాగం కదండి ఈశ్వరుడికి, అర్ధనారీశ్వరి కదండి. అందువల్ల అయ్యవారి పక్కనే ఉన్నారు అమ్మవారు. అమ్మవారి దివ్య మంగళ రూప దర్శనం కూడా చేసుకుని మనం ఏమైనా ఉంటే ముందు అమ్మకి చెప్పాలండి. ఎందుకంటే అమ్మకి చెప్తే అమ్మ వెళ్ళి నాన్నగారికి చెప్తుంది, వెంటనే మనకి ఇంకేంటి పర్మిషన్ గ్రాంటెడ్ అంటారు. కాబట్టి అమ్మకి ఏమైనా మనసులో ఉన్న కోరికలు అన్నీ తీర్చమని చెప్పి ముందుగా అమ్మ దగ్గర రికమెండేషన్ తీసుకుని, అమ్మ నేను వచ్చి నీకు కలిసి దీపం పెట్టి పూజ చేశాను కాబట్టి నాన్నకి ఈ కోరిక నా నా తరపున నువ్వు చెప్పమ్మా అని అమ్మకి చెప్తే ఇంకేముందండి, ఆ అమ్మ చక్కగా నాన్నకి చెప్పేస్తుంది. అయ్యో ఒక పరమ భక్తుడో పరమ భక్తురాలో నా దగ్గరకు వచ్చారు, నీ గురించి సిఫార్సు చేశారు, వాళ్ళకి ఏదో కావాలని ఒక లేఖ నా దగ్గర పెట్టారు, నువ్వు సంతకం చేసి గ్రాంటెడ్ చేసేయి అని. ఇంతేనండి శివయ్య దర్శనం. బాయ్.